దేవుణ్ణి వెంబడించడం అసాధ్యమంట. పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడండి ఈరోజు. నాకు మాట చెప్పాడు, ఏం చేయాలన్నప్పుడు నువ్వు కొన్నిసార్లు గట్టిగా చెప్పావు కదా కొంతమంది, వాళ్ళకి క్షమించమన్నాడు. ఎందుకు చెప్పానంటే వాళ్ళ గురించే చెప్పాను. ఆ అమ్మాయికి ఏం చెప్పానంటే, నీ మార్గం ఈ మార్గం కాదు, స్వస్థపడింది, ఆయనతో వివాహం జరగదు నీకు, ఆయన చేసుకోడు, కాబట్టి విడిచిపెట్టేది, విడిచిపెట్టేసి ఇంకో మార్గంలో వెళ్ళని చెప్పారు. అయితే ఆ అమ్మాయి అంగీకరించలేదు, ఇక్కడ రావడం మానేసింది. మానేస్తే నేను పోలే రావడం మానేసింది కదా, నేను ఊరుకున్నాను. ఊరుకున్న తర్వాత వెళ్ళి క్షమించమని అడిగాను. నేను ఫోన్ చేశాను, ఫోన్ ఎత్తింది. అమ్మాయి ఎలా ఉన్నావు అంటే, అన్న నేను ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నాను అన్న అని చెప్పాను. చెప్పిన తర్వాత నేను ప్రార్థన చేశాను, చాలా సంతోషంగా మందులన్నీ మానేశాను, బాగున్నానన్నా, చాలా బాగున్నాను అన్న. నీ పెళ్ళి ఏం జరిగిందంటే అదే తెలియట్లేదన్న, దాని గురించి ప్రార్థన చేస్తున్నాను. తర్వాత మరి ఉద్యోగం అంటే దాని గురించి ఉన్నాను అన్నది. అయితే నేను అన్నాను, అమ్మాయి నేను బాధ పెట్టుంటే నన్ను క్షమించు, నీ గురించి మాత్రమే నేను చెప్పాను, అయినప్పటికీ నువ్వు బాధపడ్డావేమో క్షమించు అని అడిగినప్పుడు ఆ అమ్మాయి ఏం రెస్పాండ్ అవ్వలేదు, పర్లేదండి పర్లేదండి. ఇంకొకరి దగ్గరికి వెళ్ళాను, అమ్మ నిన్ను బాధ పెడితే నన్ను క్షమించు. ఆవిడికి నేను ఏం చెప్పానంటే ఆవిడ దగ్గర ఉన్న సమస్యనే చెప్పాను నేను. ఆవిడకి చెప్పిన మాట ఏంటి, ఏ సమస్య ఉందో అదే సమస్య చెప్పాను. ఒకవేళ ఆవిడ కూడా బాధపడుతుందని ఆవిడని క్షమించమని అడిగాను. ఎందువల్లంటే తర్వాత ఎవరినైతే నేను దుఃఖపరిచాను అనుకున్నానో వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడాను. అంటే ఇదంతా ఏదంతా ఇదంతానే ఒక సేవకుడిగా ఒక మాస్టర్ ఒక కూర్చున్న ఆ బిడ్డకి బోధించినప్పుడు కొన్నిసార్లు దండిస్తాడు. పౌలు భక్తుడు కూడా అన్నాడు, నువ్వు బుద్ధి చెప్పు అన్నాడు. చెప్పడం తప్పు కాదు, కానీ ఎక్కడన్నా సరే దేవుడిచ్చిన ఒక కొలత కంటే కొంచెం పైకి వెళ్తే అప్పుడు ఆ సేవకుడు సైతం ఒక అడుగు వెనకేసి దేవునికి లోబడి క్షమించమని అడగాలని నాకు యేసు ప్రభు వారు చెప్పారు. నేను అదే పని చేశాను. అదే పని చేసిన తర్వాత, ఎందుకంటే మనం క్రైస్తవత్వంలో ఉన్నాము, క్రీస్తుతో పాటు నడుస్తున్నామంటే మనం అతి జాగ్రత్తగా మన ప్రయాణం ఉండాలి. ఏంటంటే నేను అనుకోవచ్చు, నా బ్రతుకునంతా నీకే ఇచ్చాను కదా, నేను ఉపవాసం చేసుకుంటున్నాను కదా, నేను బైబిల్ గ్రంథాన్ని చదువుకుంటున్నాను కదా, నేను ఎవరితోనూ లోకంతో కలసలేదు కదా, తప్పు నాది కాదు కదా, అక్కడ ఏది ఉందో అదే చెప్పాను, అక్కడ ఏది ఉందో అదే చెప్పాను, అదేం తప్పు కాదు కదా ప్రభువా. కానీ దేవుడికి తెలుసు, ఆయన న్యాయాధిపతి కనుక ఆయన చెప్పినప్పుడు నేను ఆయనకు లోబడాలి, ఇంకో మార్గం లేదు. ఎందువల్లంటే నాకు తెలిసింది, అందువల్ల ఆయనకు లోబడి నేను వెళ్ళి ఆ మాట అడిగితే కొంతమంది ఏ అంత మాట అంటారు ఏంటండి అన్నారు. కానీ ఆ మనసులో ఎక్కడ గాయం, ఇది నిజం. ఎందుకంటే మన ఆత్మీయ ప్రయాణంలో మనం క్రీస్తుతో కలిసి వెంబడించాలంటే మారు మనసు అనేది అతి ముఖ్యమైన మార్గం. ఒక వ్యక్తి అండి క్రీస్తుని అంగీకరించవచ్చు, క్రీస్తు నామాన్ని ఉచ్చరించవచ్చు, క్రీస్తు వాక్యాన్ని చదవచ్చు, క్రీస్తు వాక్యాన్ని బోధించవచ్చు. కానీ మారు మనసు లేకపోతే ఆడు క్రీస్తు వాడు కాడు. పరిశుద్ధాత్మదేవుడు ఎక్కడ కూడా పనిచేయడు మారు మనసు లేకపోతే. మారు మనసు అంటే ఏంటయ్యా? ఎవడైతే క్రీస్తు యందు ఉన్నాడో వాడు నూతన సృష్టి, పాతవి గతించను, పాతవన్నీ గతించిపోయాయి, ఏమి ఉండకూడదు. ఇంకా పాత స్వభావం అనేది పాత రేసేసి నూతన స్వభావాన్ని పొందుకోవాలి. ఇంతకు ముందు నా గురించి ఎందుకు చెప్తున్నానంటే పర్లేదు, మీ గురించి నాకు తెలియదు కాబట్టి, నా బిడ్డల గురించి చెప్పడానికి నాకు హక్కు లేదు కాబట్టి నా గురించి నేను చెప్పుకుంటున్నాను. ఏంటంటే ఎక్కడికైనా వెళ్తే, ఏదైనా ఫంక్షన్లోకి వెళ్ళినా సరే, పార్టీలోకి వెళ్ళినా సరే అలా బిగిసిపోయి ఉండేవాడు. ఎవరు నవ్వినా సరే వాళ్ళు నవ్వేవారు కాదు, నేనే నవ్వేవాళ్ళు కాదు. ఎందుకంటే అలా ఉంటేనే మంచిదని నేను అనుకునేవాడిని. ఇలా ఉంటేనే హోదా అనుకుంటారు, ఇలా అనుకుంటేనే గౌరవం ఉంటుందని చాలా బిగిసిపోయి ఉండేవాడిని. దానివల్ల ఏంటంటే అవతల వాళ్ళు అలా ఉండేవారు దురదృష్టం కొద్దీ. అయితే క్రీస్తులోకి వచ్చిన తర్వాత, మారు మనసు పొందిన తర్వాత అవతల మాట్లాడకపోయినా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒకసారి మాట్లాడి వెనక్కి వచ్చి అంటే మన యొక్క స్వభావాన్ని మనం ప్రతి చిన్న దాంట్లో కూడా మార్చుకుంటా మన ప్రయాణం సాగించాలి. అందువల్లే మీరు చూడండి ఒకసారి మత్తయి సువార్త 4వ అధ్యాయం 17వ వచనం. అప్పటి నుండి యేసు పరలోక రాజ్యం సమీపించి ఉన్నది కనుక మారు మనసు పొందుడని చెప్పుచూ ప్రకటించ మొదలుపెట్టెను. ఏమైందండి? ఆయన ఎప్పుడైతే యొర్దాను నదిలో ఆయన బాప్తిసం తీసుకున్నాడో, దేవుని ఆత్మ పావురం వల్లే ఆయన మీద దిగిందో, అప్పటి నుంచి ఆయన మొట్టమొదటిగా చెప్పిన మాట ఏంటంటే దేవుని రాజ్యం సమీపించింది, మారు మనసు పొందడి. ఏమన్నాడండి? మారు మనసు పొందడి. మారు మనసు పొందితే గాని మనం క్రీస్తుతో పాటు మన ప్రయాణం ముందుకు వెళ్ళదండి. ఎన్ని సంవత్సరాలైనా సరే ఒక వ్యక్తి సంపూర్ణంగా తన యొక్క స్వభావాన్ని విడిచిపెట్టి క్రీస్తుని వెంబడిస్తే గాని మారు మనసు క్రీస్తుతో ప్రయాణం సాగదు. అందువల్లే చాలా మంది చూడండి అయ్యా, మన ఆత్మీయ ప్రయాణంలో మనం చాలా మందిని చూస్తాం. రోజు మీరు అమ్మలు కానీ, రోజు మీరు అమ్మలు కానీ, అమ్మ మిమ్మల్ని కాదు, మనకు తెలుసు రోజు మీరు అమ్మ ఉంది. ఆ రోజు మీరు అమ్మ ఏంటంటే, అమ్మమ్మ మీరు మా తల్లిగారు మేము అయితే ఆ తల్లి వచ్చింది. వచ్చిన తర్వాత అక్కడ ఏంటంటే మగవాళ్ళకి ప్రవేశం లేదు, ఆడవాళ్ళ మీటింగ్. కొత్తగా మేము ఇద్దరు కలిసి క్రీస్తులోకి వెళ్ళాం. వెళ్ళిపోతుంటే పాస్టమ్ గారు కనపడ్డారు. మా పాస్టమ్ గారు, అమ్మ పాస్టమ్ గారు అంటే బ్రదర్ బ్రదర్ ఎక్కడికి వెళ్తున్నారు? పని మీద వెళ్తున్నారు. రండి ఇక్కడ మీటింగ్ ఉంది, ఇక్కడే పక్కనే ఉంది. ఆ వైఎస్ఎస్ కుటుంబం ఎక్కడంటే నెహ్రూ బజార్ దగ్గర.
ఉన్నతమైన కుటుంబం తీసుకెళ్లారు. తీసుకెళ్లిన తర్వాత రోజ్మేరీ అమ్మగారు దాన్ని ఆర్గనైజ్ చేస్తున్నారు. వెళ్ళగానే సరే అన్ని బాగానే ఉన్నాయి, అన్ని బాగానే ఉన్న తర్వాత నువ్వు ఎందుకు వచ్చావు అని అడిగింది నన్ను. నేను ఎందుకు వచ్చావు అంటే ఇప్పుడు తీసుకొచ్చిందంటే నువ్వు ఎందుకు వచ్చావు అన్నది. అంటే నాకు తెలియదమ్మా వాడు తీసుకొచ్చిందంటే. మీటింగ్ అంతా అయిపోయిన తర్వాత, అంత ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత వాళ్ళందరూ అలా మొహాలు ఎలబడేస్తారు, నేను అలా ఎలబెట్టి ఉండిపోయాను. ఉండిపోతే నువ్వు రాకూడదని తెలియదా ఆడవాళ్ళ మీటింగ్? నాకు తెలియదమ్మా, నాకు తెలియదమ్మా అంటే వాళ్ళందరూ పాపం ఆడవాళ్ళందరూ బ్రదర్ ఏమనుకోకండి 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 అన్నారు. అంటే నేను మూల కూర్చున్నానండి కుర్చీలోనే, అయినప్పటికీ కూడా నన్ను చెడుగు ఆడిస్తుంది ఆవిడ ఆ సమయానికి. ఎందువల్ల అంటే ఒక క్రైస్తవుడు నశించిపోతున్న ఆత్మ, అది స్త్రీ కానీ పురుషుడు కానీ దేవుడికి భేదం లేదు. ఒక సేవకుడు కానీ విశ్వాసి కానీ ఒక నశించిపోతున్నాడు, అతను ఏ స్థితిలో ఉన్నా సరే, మగ కానీ ఆడగాని లేకపోతే భేద స్థితిలో ఉన్నా ధనవంతుడైనా సరే, సేవకుడు కానీ విశ్వాసి కానీ ఆదరించాలి. ఆ నిమిషం నేను చాలా బాధపడ్డాను. తర్వాత దేవుడు కృప చూసారా, ఆవిడ కూర్చున్నప్పుడు వాక్యం చెప్పడానికి నాకు అవకాశం వచ్చింది. అప్పుడు విశ్వాసిని ఆవిడ కూర్చున్నప్పుడు వాక్యం చెప్పాను. మళ్ళా ఆవిడ మా ఇంటికి వచ్చి ప్రార్థన చేసింది. ఇంట్లో మీటింగ్ పెట్టినప్పుడు ఆడవాళ్ళు ఇంటికి ఆవిడ కూడా వచ్చారు. అంటే ఎందువల్ల చెప్తున్నానంటే మారు మనసు లేకుండా మనం దేవుని సేవలో మనం సేవ కానీ ప్రార్థన కానీ లేకపోతే క్రైస్తవత్వం కానీ మనం ముందడుగు వేయలేమండి. అందువల్ల దేవుని రాజ్యం సమీపిస్తుంది, మారు మనసు పొందుకొని సిద్ధపడండి అని దేవుడు చెప్తున్నాడు. ఈరోజు మీ అందరికీ కూడా ప్రభు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, సిద్ధపడాలండి. ఈరోజు బాగుంది కదా, ఈరోజు మన ప్రయాణం ఎలా సరిపోతుంది, బ్యాంక్ బ్యాలెన్స్ బాగుంది, లేకపోతే ఆరోగ్యం బాగుంది, లేకపోతే ఇల్లు వాకిలు ఉంది, లేకపోతే అన్ని చక్కగా నెమ్మదిగా ఉన్నాయి కదా అని మనం అనుకోకూడదు. సిద్ధపడాలి, మారు మనసు పొందుకోవడానికి ప్రయత్నం చేయాలి. పిల్లలు కూడా, చిన్న బిడ్డలు కూడా, అందరూ కూడా మారు మనసు పొందుకోకుండా నిర్లక్ష్యపరిచావా అది దేవుని రాజ్యంలో మనం ప్రవేశించడం దుర్లభం అంటండి. ఒక పని అయినా వచ్చాడండి, ఒక పని అయినా ఇంటికి వచ్చాడు చాలా సంవత్సరాల క్రితం. బాత్రూమ్లు కడిగానే ఇంటికి వచ్చాడు చాలా సంవత్సరాల క్రితం. వచ్చిన తర్వాత ఆయన బాగా పనిచేయలేదు. బాగా పని చేయకపోతే నాకు కోపం వచ్చి తిట్టాను. సేవలకు వచ్చిన కొత్త బుద్ధి లేదా, ఎందుకు అలా చేసావు, డబ్బులు ఇస్తున్నాను కదా, ఎందుకు అలా చేసావు అంటే నాకు ఆ స్వరం వినపడుతుంది, నువ్వేం చేస్తున్నావురా, నీకు తిండి పెడుతున్నాను, నీకు జీతం ఇస్తున్నాను, నువ్వేం చేసావు అని అడుగుతున్నాడు. అయ్యి బాబాయ్, ఎవరంటే ఈయన ఎవరో ఏసయ్య అంటే పనివాడి జీతానికి పాత్రుడే. కానీ ఒక్క వ్యక్తితో నువ్వు మాట్లాడుతున్నప్పుడు నీ పని సరిగ్గా లేదని నువ్వు ఇంత గొడవ చేస్తున్నావే, మరి పరలోక రాజ్యానికి సంబంధించిన పని నువ్వెంత జాగ్రత్త చేస్తున్నావా అని అడిగానే లేచిపోయి బైబిల్ అట్టుకున్నాను. అప్పుడు దాకా అన్ని పనులు చేస్తున్నావు, లేచిపోయి బైబిల్ అట్టుకుని బైబిల్ చదివి ప్రార్థన చేయడం మొదలు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని సరిదిద్దడానికి ప్రతి విషయంలో కూడా సిద్ధంగానే ఉంటాడు. అయితే మా పాప అనుకుంటుందండి దేవుడు మాట్లాడతాడు, ఇమాజినేషన్ ఏమో ఏముంటది దానికి, దేవుడు కనబడినప్పుడు కూడా ఇమాజినేషన్ అంటుంది. అమ్మ అది ఇమాజినేషన్ కాదమ్మా, దేవుడు మాట్లాడతాడంటే, లేదు నాన్న నేను అనుకున్నాను అనుకుంటే చాలా సార్లు ఆవిడ దర్శించి ఆవిడతో దేవుడు మాట్లాడాడు. అప్పుడు రూఢిపరచుకుంటుంది. అంటే ఆ స్వభావంతో మనం ఉండకూడదు, చంటి బిడ్డల స్వభావంతో. దేవుడు మాట్లాడుతున్నాడు అనుకోండి, దాన్ని సరిదిద్దుకుని దాన్ని విడిచిపెట్టేయాలంటే దాన్ని విడిచిపెట్టేయాలి. పరిశుద్ధాత్మ దేవుడు చూడండి ఒకసారి మత్తయి సువార్త 3వ అధ్యాయం 1వ వచనం మరియు 2వ వచనం చూడండి.
ఆ దినముల యందు బాప్తిస్మిచ్చు యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయు అరణ్యములో ప్రకటించుచుండెను.
బాప్తిస్మిచ్చు యోహాను హృదయ ప్రకటించుతుంది. మొట్టమొదటిగా మారు మనసు గురించి ప్రకటించిన ఆయన ఎవరండి? బాప్తిస్మిచ్చు యోహాను. తర్వాత యేసయ్య ప్రకటించాడు. అయితే దీన్ని కొంచెం గట్టిగా చెప్పాడు. యోహాను గారు అలా చెప్పారు, సర్ప సంతానమా, ఏమన్నాడు? సర్ప సంతానమా, మారు మనసు పొందుకోండి, లేకపోతే గొడ్డలి చెట్టు మొదలు పెట్టుందా, ఎక్కడ మొదలు పెట్టుందంట అని గట్టిగా చెప్పాడు. కానీ యేసయ్య అలా చెప్పలేదు. ఒరే మారు మనసు పొందుకోండి రా బాబు, మారు మనసు పొందుకోండి అని యేసయ్య చెప్పాడు. అంటే నిజం, ఇది నిజం. అందుకే దేవుడు ఏం చెప్తాడంటే సేవకుని సైతం కొన్నిసార్లు హెచ్చరిస్తున్నాడు. అంటే అంత ఫాస్ట్ వద్దు, మెల్లిగెళ్ళి ఆయన చెప్తాడు. ఎందువల్లంటే దయగలిగిన ప్రభు, ప్రేమ కలిగిన ప్రభు. అంటే మన ఆత్మీయ ప్రయాణంలో దయ కానీ ప్రేమ కానీ విడిచిపెట్టావా క్రీస్తుతో ప్రయాణం ముందుకు సరిపోదు, సాగదు. అందుకే చెప్పాడు, నువ్వు ముందెళ్ళి ఈ పనులన్నీ ఆపి క్షమించమని అడిగాను, క్షమించమని అడిగాను. ఎక్కడ కూడా నేను బాధపడలేదు. ఎందువల్ల నేను చేయలేదండి, చాలా మంది సేవకులు నా ముందున్న వాళ్ళు చేశారు, గొప్ప వాళ్ళు ఉన్న వాళ్ళు చేశారు ఈ పని. ఎందుకంటే అన్నిటికంటే కష్టమైన మాట ఏంటి చెప్పండి నాకు, క్షమించమని అడగడమే. ఎందుకంటే ఒక చిన్న పిల్లనన్నా సారీ చెప్పమంటాడు, సారీ చెప్పడు, ఎలా ఉంటాడు అంతే, మాట్లాడు సారీ చెప్పు. కానీ మన ప్రభు చెప్తాడు, క్షమించమని అడుగు, క్షమించమని అడుగు, క్షమించమని అడుగు. పరిశుద్ధ ఆత్మదేవుడు చెప్తున్నాడు ఈరోజు, నీ యొక్క స్వభావాన్ని నువ్వు మార్చుకో. ఎంతకాలం ఎలా ఉంటుంది నా స్వభావం కానీ మీ స్వభావం కానీ? మన స్వభావాన్ని మార్చుకోవడానికి మనం పరిశుద్ధాత్మదేవునికి లోబడాలి.